హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు.
మద్దిలపాలెం ఆర్టీసీ డిపోలో ముగ్గురు మహిళా అధికారులు మహిళా కండక్టర్లను వేధిస్తున్నారని పలువురు వ్యక్తులు మండిపడ్డారు. ఈ మేరకు వాల్తేర్ డిపోలో సస్పెండ్ అయిన కండక్టర్ రామారావుకి సంఘీభావంగా మద్దిలపాలెం డిపో దగ్గర బుధవారం నాడు రెండవ రోజు గేటు ధర్నా చేశారు. మరిన్ని విషయాలు మీడియాతో మాట్లాడారు.
యూనియన్, నేషనల్ మజ్దూర్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాస్ గారి నాయకత్వం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాస్ గారి నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు పివి రమణ.
మా సమస్యలు తక్షణమే, మా సమస్యలు తక్షణమే, మా సమస్యలు తక్షణమే, మా సమస్యలు తక్షణమే, మా సమస్యలు తక్షణమే. రాష్ట్ర కోశాధికారిగా నా నమస్కారం. మరి ఎందుకు ఈ ఎండలో మనం అందరం ఇక్కడ నిలబడ్డాం? ఏంటి మన ధ్యేయం? ఏ కర్తవ్యంతో ఇక్కడికి వచ్చి ఉన్నాం? ఎందుకు మన యాజమాన్యాన్ని తన విధి విధానాల్ని వ్యతిరేకిస్తూ ఇక్కడ మన నినాదాలు చేయవలసిన ఆవశ్యకత మనకేం ఏర్పడ్డది అనేటువంటి విషయాలైతే గత నెల 15 రోజుల నుంచి మనం అందరం వింటున్నాం. రాష్ట్రం అంతా ఒక రకంగా ఉంటే విశాఖ జిల్లా ఈ రీజనల్ యాజమాన్యం కానీ, ఇక్కడ ఉన్నటువంటి డివిజనల్ యాజమాన్యం కానీ, ఇక్కడ ఉన్న స్థానిక యాజమాన్యం కానీ మరి కార్మిక వ్యతిరేక చర్యలతోటి దుందుడుకు స్వభావంతో ముందుకు పరిగెడుతుంది. ఏదో ఈరోజు వాల్తేరులో సమస్య వచ్చిందని కాదు, గత సంవత్సర కాలం నుంచి గౌరవ డిపిటిఓగా ఉన్నటువంటి మన రీజనల్ మేనేజర్ గారు మరి ఇక్కడ ఛార్జ్ తీసుకున్న దగ్గర నుంచి ఒక 4 మాసాలు ప్రశాంతంగా వర్కర్ను వదిలేరు. అక్కడి నుంచి వర్కర్ మీద దాడే ఒక్క డిపోలో.
NMU, NMU, NMU. మన రాష్ట్ర అధ్యక్షులు why Ramanareddy గారి నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు రమణారెడ్డి గారి నాయకత్వం, రాష్ట్ర ప్రెసిడెంట్ why Srinivasa నాయకత్వం, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి why Srinivasa నాయకత్వం, రాష్ట్ర ఎన్ఎంయు. కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత. గ్యారేజ్ అండ్ టూల్స్ స్పేర్ పార్ట్స్ వెంటనే. కార్మిక ఐక్యత, కార్మిక ఐక్యత. NMU, NMU.
ఐక్యత. సోదరులారా, మరి ఏదైతే వాల్తేరు డిపోలో గత 40 రోజులుగా కె రామారావు గారు అనే కండక్టర్, ఓడి కండక్టర్, మరి విధి నిర్వహణలో జరిగిన చిన్న పొరపాటును మరి తప్పుగా ఉంచి మరి ఆయన్ని అక్రమంగా సస్పెండ్ చేసి, మరి ఏ తప్పు చేయనప్పటికీ కూడా గతంలో అటువంటి తప్పులు చేసిన అనేక మందిని వదిలేసి కక్ష సాధింపు చర్యలతో రామారావు గారిని సస్పెండ్ చేసి కనీసం.
ఇది ముందు అందరూ ఒకలే కదా, ఉద్యోగంలో అందరూ ఒకటేనా కాదా? కాబట్టి మనం కోరేది అదే, మాకు ఎటువంటి పనిష్మెంట్ ఇచ్చావో మిగిలిన స్థాయిలో మా మీద అక్రమంగా సస్పెన్షన్ చేసిన వాళ్ళకి కూడా అదే పనిష్మెంట్ ఇవ్వండి.
VSR Murthy, Visakha divisional president, మరి గాజువాక డిపో కండక్టర్గా విధులు నిర్వహిస్తున్నాను. మరి ఏదైతే వాల్తేర్ డిపోలో కె రామారావు గారు అనే వ్యక్తి మరి ఓడీగా మరి నైట్ కంట్రోల్గా చేస్తున్న పరిస్థితుల్లో మరి ఏదైతే మరి ఎక్సెస్ అని చెప్పేసి ఆయన మీద మరి తప్పుగా చూపించి కక్షసాధింపు చర్యతో రామారావు గారిని అక్రమ సస్పెన్స్ చేసి మరి ఇమీడియట్లీ మరి దాని మీద కనీసం ఎక్స్ప్లెనేషన్స్ లేకుండా మరి కనీసం ఎంక్వైరీ పెట్టకుండా మరి డిపో ట్రాన్స్ఫర్ చేసిన దాని మీద మరి నేషనల్ మజ్దూర్ యూనియన్ మరి వాల్తేర్ డిపో కమిటీ ఆధ్వర్యంలో సుమారుగా 40 రోజులు పైబడి వివిధ రకాలుగా వివిధ స్థాయిల్లో అనేక ప్రింటెడ్ బ్యాడ్జీలని, రెడ్ బ్యాడ్జీలని, మరి మౌన దీక్షలని, అర్ధనగ్న ప్రదర్శనలని, భారీ ర్యాలీలతో అనేక రకాలుగా మరి నిరసనలు అయితే తెలియజేయడం జరిగింది. అందులో భాగంగానే సుమారుగా 13 రోజుల బట్టి నుండి మరి వాల్తేర్ డిపో వద్ద రిలే నిరాహార దీక్ష కార్యక్రమం కూడా చేపట్టడం అయితే జరిగింది. ప్రధాన మీడియా ద్వారా మేము ముందడుగు మీ 9 న్యూస్ ద్వారా తెలియజేసింది ఏమనగా అంటే, ఏదైతే అక్రమంగా సస్పెండ్ చేసిన రామారావు గారిని యథావిధిగా అదే స్థానంలో ఉద్యోగం ఇప్పించాలని, దానికి కక్ష సాధింపు చర్యలతో నిబంధనలకు విరుద్ధంగా ఆయన సస్పెండ్ చేసిన వాల్తేర్ డిపో మేనేజర్పై మరి చర్యలు తీసుకోవాలని ఆ రెండు డిమాండ్లతో పాటు మరి జిల్లా వ్యాప్తంగా అనేక సమస్యల మీద డిపిటిఓ గారు కేవలం కింద స్థాయి అధికారులను ప్రోత్సహించే విధంగా, కార్మికులను ఇబ్బంది పెట్టే విధంగా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారో మరి జిల్లా డిప్యూటీఓ గారు, సిటిఎం గారిని కూడా మరి ఈ ఉద్యమం దృష్టి మేము కూడా వాళ్ళని మేమైతే దుయ్యపట్టే పరిస్థితి అయితే ఉంది. కాబట్టి తక్షణమే మరి పై యాజమాన్యంగా మేము ఏదైతే శాంతియుతంగా నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ ఆధ్వర్యంలో మా అధినాయకత్వం ఏదైతే మరి డిసిప్లిన్గా శాంతియుత వాతావరణంగా మేము చేస్తున్న ఈ ఉద్యమాన్ని మీ మీడియా ద్వారా అనేక క్రింద స్థాయి ఉద్యోగాలు చేరవేసి మరి ఉద్యమాన్ని విజయవంతం చేయట్లో మీరు కూడా ముందుండాలని తెలియజేసుకుంటూ, అదేవిధంగా డివిజనల్ కమిటీ ఆధ్వర్యంలో మరి 2 రోజులు నిన్న ఈరోజు కూడా భారీ స్థాయిలో గేట్ ధర్నాలు అయితే నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే నిన్న మరి మా డివిజన్ కార్యదర్శి శివాజీ గారు, మరి అదే మరి జిల్లా కార్యదర్శి నీలకంఠం గారు, మరి రెండో రోజు మరి మా రాష్ట్ర కోశాధికారి అధినాయకత్వం మరి పివివి మోహన్ గారు కూడా ఈ రెండో రోజు భారీ ధర్నా కార్యక్రమం విచ్చేసి యాజమాన్యం చేస్తున్న ఎత్తుగడలను, యాజమాన్యం చేస్తున్న కవ్వింపు చర్యలను మరి ఉద్యోగులకు వివరించి, ఉద్యమం యొక్క ఆవశ్యకతను ప్రతి ఒక్కరికి వివరించి భవిష్యత్తు ఏదైతే వారు తెలియజేశారో వారికి అనుగుణంగా కింద స్థాయి ఉద్యోగులందరూ కూడా మేమందరూ పనిచేయడానికి సముఖంగా ఉండామని తెలియజేసుకుంటూ మరి ఉద్యమాన్ని గురించి మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో ఆయన మరి ఏదైతే మాకు సూచించారో వాని అనుగుణంగా మేమందరం పనిచేస్తున్నాం. అందులో భాగంగానే మా కోశాధికారి, రాష్ట్ర కోశాధికారి ఏదైతే పివి మోహన్ గారు ఉన్నారో ఈ ఉద్యమం గురించి పూర్తి స్థాయిలో మీకు తెలియజేస్తారని మరి సభాముఖంగా తెలియజేస్తూ.
పివివి మోహన్, నేను ఏపీఎస్ఆర్టీసీ నేషనల్ మజ్దూర్ యూనిట్ అసోసియేషన్లో రాష్ట్ర కోశాధికారిగా విధులు నిర్వహిస్తున్నాను. అదేవిధంగా మరి ఏదైతే గత కొంతకాలం నుంచి ఇక్కడ స్థానిక యాజమాన్యం చేస్తున్నటువంటి దాడులకి, ఉద్యోగుల మీద చేస్తున్నటువంటి దాడులకి మరి కార్మికుల్లో ఉన్న ఆందోళన మేరకు గత సంవత్సర కాలం నుంచి మరి ఇక్కడైతే ఉద్యమాలు నడుస్తున్నాయి. ఎప్పటికప్పుడు యాజమాన్యం పిలుస్తుంది, ఏదో సెటిల్మెంట్ చేసామన్నట్టుగా మాతో చర్చలు చేసి పరిష్కరించామని చెప్పి మళ్ళీ మరుసటి రోజు నుంచి అదే పందాన్ని అవలంబిస్తుంది. అందులో భాగంగానే గత 45 రోజుల క్రితం వాల్తేరు డిపోలో ఒక ఉద్యోగి 16 గంటలు విధులు నిర్వహించి మరి ఆ 16 గంటల విధుల నిర్వహణలో భాగంగా మరి టిమ్ముల్లో క్యాష్ తీసుకునే భాగంలో మరి అతను సిస్టమ్స్ కూడా సరిగా పనిచేయని సందర్భంలో మరి చేసిన చిన్న పొరపాటుకి అదే రోజు మళ్ళీ తిరిగి ఆ అమౌంట్ని కార్పొరేషన్కి విత్ యాజమాన్యం తాలూకా పెర్మిషన్తో కట్టి ఉన్నప్పటికీ యాజమాన్యం ఎటువంటి ఛార్జ్షీట్ కానీ ఎటువంటి ఎంక్వైరీ కానీ లేకుండా తక్షణమే అతన్ని విధుల నుంచి సస్పెండ్ చేయడం చాలా హాస్యాస్పదమైనటువంటి చర్య. ఏ యాజమాన్యం ఇంతవరకు ఈ సంస్థలో ఎటువంటి యాజమాన్యం కూడా తీసుకున్నటువంటి చర్యను వాల్తేరు డిపో మేనేజర్ గారు మరి ఎవరు ప్రోద్బలంతో ఎందుకు తీసుకున్నారో మాకైతే తెలియదు, కానీ ఆ ఉద్యోగిని మరి సస్పెండ్ చేయడం, ఆ ఉద్యోగి బాబు నేను అదే రోజు ఈ డబ్బులు కట్టేశాను, నాకు ఇందులో ఏ పొరపాటు లేదని చెప్పినప్పటికి కూడా క్షమించకుండా సస్పెన్షన్ అనేటువంటి పెనుభూతం ఆర్టీసీలో మరి ప్రభుత్వంలో కలిసిన తర్వాత ప్రభుత్వ ఉద్యోగులుగా మేము మారిన తర్వాత ప్రభుత్వం మాకు చెప్తుంది ఏంటంటే మీకు సస్పెన్షన్ రిమూవల్ అనేవి ఉండవు. మరి ఎక్కడుంది మాకు? మా కార్పొరేషన్లోనే, మా సంస్థలోనే మా పై అధికారులు మాకు 1/2019 అనే సర్క్యులర్ ప్రసాదించి ఆ సర్క్యులర్ ప్రకారంగా ఎటువంటి కేసుల్లో సస్పెండ్ చేయాలా, ఎటువంటి కేసుల్లో ఫైన్లు వేయాలని, విధి నిర్వహణలో ఉన్నటువంటి ఉద్యోగికి ఎటువంటి రక్షణ కల్పించాలని సర్క్యులర్ రిలీజ్ చేసి ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక యాజమాన్యం ఆ సర్క్యులర్ని పక్కన పెట్టి మరి రోజు రోజుకి ఏదైతే ఉద్యోగుల మీద చర్యలు తీసుకుంటున్నారో ఆ చర్యల నుంచి తక్షణమే పక్కన పెట్టాలని చెప్పి మరి ఈరోజు ఈ జిల్లా వ్యాప్తంగా మరి డివిజన్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు నిన్న ఈరోజు 2 రోజులు ధర్నాలు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు నేను మద్దిలపాలెం డిపోకి వచ్చి ధర్నాలో పాల్గొనడం జరిగింది. మా ప్రధానమైన డిమాండ్ ఏంటంటే ఏదైతే ఆ ఉద్యోగిని అతను తప్పు లేకుండా ఏదైతే మీరు సస్పెన్షన్ చేసి వేరే డిపో ఇచ్చి ఉన్నారో, లిఫ్ట్ ఇచ్చి ఏదో డిపో ఇచ్చి ఉన్నారో అతన్ని లిఫ్ట్ రూపంలో అదే డిపోలో అదే సీట్లో ఉద్యోగం ఇవ్వాలా. ఏదైతే అక్రమ సస్పెన్షన్ చేస్తున్నటువంటి డిపో మేనేజర్ గారు ఎవరైతే ఉన్నారో అతని మీద చర్యలు తీసుకోవాలా. ఇది మీ యాజమాన్యానికి లిఖితపూర్వకంగా మమ్మల్ని చర్చలకు పిలవండి అని మేము అడుగుతున్నాం.
డిపో మేనేజర్ పిలరట లిఖితపూర్వకంగా, రీజనల్ మేనేజర్ పిలరట లిఖితపూర్వకంగా. కానీ మరి ఈరోజు పై యాజమాన్యం దగ్గరికి ఎండి గారు, ఈడీఏ గారి దగ్గరికి వెళ్ళగానే మరి ఇక్కడ ఉన్నటువంటి జోనల్ యాజమాన్యం రేపు చర్చలకి లిఖితపూర్వకంగా జోనల్ కమిటీని పిలిచారు. సమస్య డిపోలో ఉంది, డిపోలో ఉద్యమం జరుగుతుంది, డిపోకు మద్దతుగా రీజనల్ ఉద్యమం జరుగుతుంది. రీజనల్ మేనేజర్ పిలట్లేదు, డిపో మేనేజర్ పిలట్లేదు, జోనల్ మేనేజర్ జోనల్ స్థాయిలో ఉన్నటువంటి జోనల్ కమిటీని పిలిచారు. మాకు చాలా ఆనందమే, ఏదో స్థాయిలో మమ్మల్ని చర్చలు పిలవడం అనేది, లిఖితపూర్వకంగా పిలవడం అనేది మాకు చాలా ఆనందమే. కానీ ఎక్కడ పుండుందో అక్కడ మందేస్తే ఆ జబ్బు అక్కడ నయమవుతుంది. కానీ మీరు జబ్బు ఒక దగ్గర మందు ఒక దగ్గర వేసి మీరు మమ్మల్ని ఏదో మభ్య పెట్టాలనుకుంటే మాత్రం దానికి మరి మా ఉద్యోగులైతే మరి ఆందోళనలో ఉన్నారు. ఆందోళనలో భాగంగా రేపు కౌన్సిల్ కూడా ఉంది. ఆ కౌన్సిల్లో ఏ నిర్ణయం తీసుకుంటే మా మూర్తి గారు అంతా చెప్పారు, ఎన్ని రోజుల నుంచి ఉద్యమం చేస్తున్నాం, ఏ రకంగా ఉద్యమం నడిపిస్తున్నాం, ఈ ఉద్యమంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి పాత్ర ఏంటి అన్నింటిని కూడా చెప్పున్నారు. దాని ప్రకారంగా రేపు మా కౌన్సిల్లో ఏ నిర్ణయం తీసుకుంటే మా డివిజన్ కౌన్సిల్ ఆ నిర్ణయాన్ని కట్టుబడి అన్ని డిపోల్లో కూడా రేపు నుంచి ఉద్యమాన్ని ఇంకా ఉధృతం చేయడానికి, ఎందుకు అంటే ప్రధాన కార్యదర్శి గారు కూడా ఈ ఉద్యమం న్యాయబద్ధమైందని అంగీకరించున్నారు. కాబట్టి అవసరమైతే ఈ ఉద్యమాన్ని రాష్ట్ర స్థాయి ఉద్యమంగానే తీసుకెళ్తాం, లేకపోతే విశాఖ జిల్లా పరంగా ఎక్కడ బస్సులు అక్కడ ఆపైనా సరే మా సమస్యని, మా ఉద్యోగికి రక్షణ కల్పించుకోవడానికి మేము ముందుకుంటామని చెప్పి మీ ద్వారా ప్రజలకి, అదేవిధంగా ప్రజాప్రతినిధులకి, అదేవిధంగా మరి మిగిలిన వర్గాల వాళ్ళకి కూడా మేము తెలియపరుచుకుంటున్నాం. మా బాధ అర్థం చేసుకోండి. మేమేదైనా రేపు పొరపాటున కానీ బస్సులు ఆగి ఉంటే మేమేదో ఆర్టీసీ ఉద్యోగులు ప్రభుత్వంలో కలిసినా సరే ఒళ్ళు బలిసిపోయింది, ఎక్కడ పడితే ఉద్యమాలు చేస్తున్నారని కాదు మా ఉద్దేశం. మాకు రక్షణ లేకుండా పోయింది, రోజు రోజుకి మా ఉద్యోగాలు కోల్పోతున్నాం. ఒక పక్క చూస్తుంటే ఆరోగ్యాలు చెడిపోయి మెడికల్ సదుపాయం లేక రోజుకొక ఉద్యోగి రాష్ట్రంలో సంవత్సరానికి 365 మంది ఉద్యోగులు చనిపోతున్నటువంటి పరిస్థితుల్లో మేము ఉంటే దానికి మాకు రక్షణ కల్పించబోయి మా ఆరోగ్యాన్ని కాపాడవలసి పోయినటువంటి యాజమాన్యం తిరిగి మా మీదే దాడి చేసినటువంటి విధి విధానాలు మీకు తెలియజేయడానికి మాత్రమే ఈ ఉద్యమాన్ని చేస్తామని తెలియజేసుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీడియా ప్రతినిధులకి అందరికీ మరొక్కసారి హృదయపూర్వక.